Hey guys, welcome back to Apple Beauty. Today వీడియోలో నేను మీతో షేర్ చేయబోతుంది best day cream review. So guys, skin whitening చేసుకోవాలి అని అనుకునే వారికి డేలో కూడా ఈ క్రీమ్ అనేది చాలా బాగా వర్కింగ్ అవుతుంది. జస్ట్ నేను ఇప్పటి వరకు మీకు చూపించిన డే క్రీమ్స్ ఓన్లీ ఫ్రెష్నెస్ కోసం, అంతేకాకుండా లుకింగ్ అనేది ఆయిల్ కంట్రోల్ అవ్వడానికి అండ్ మంచి స్కిన్ టోన్ మీకు కనిపించడానికి అయితే డే క్రీమ్స్ అనేది నేను ఇచ్చాను. బట్ కానీ టుడే వీడియోలో నేను మీతో షేర్ చేయబోతుంది skin whitening day cream అనమాట. ఎస్ గాయ్స్, మీరు వాడుతున్న హెర్బల్ క్రీమ్కి బెస్ట్ కాంబినేషన్. అంతేకాకుండా మీరు వాడే ఫేర్నెస్ క్రీమ్స్తో నైట్ ఎలా ఫేర్నెస్ తెచ్చుకుంటున్నారో అలాగే డేలో కూడా తెచ్చుకోవచ్చు అనమాట. సో డేలో కూడా మీరు దీన్ని యూస్ చేస్తే మీ స్కిన్ లైటనింగ్ బ్రైటనింగ్ అయితే అవుతుంది. సో ఫస్ట్ అయితే క్రీమ్ చూసే ముందు మన ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేశారా అయితే please do subscribe and let's get into video. First అయితే ప్రోడక్ట్ చూసేయండి, ఇలా అయితే ఉంటుంది. చాలా బ్యూటిఫుల్తో మంచి గ్లాస్ కంటైనర్ అనమాట. పైన వచ్చేసి మనకి నార్మల్ క్యాప్ అయితే ఉంటుంది. లుకింగ్ అనేది ఈ విధంగా అయితే ఉంటుంది. సో మీరు యూస్ చేసే హెర్బల్ క్రీమ్కి మంచి కాంబినేషన్ డే క్రీమ్ అనమాట. ఇది డేలో కూడా స్కిన్ లైటనింగ్ చేసుకోవాలి అనుకునే వారి కోసం. అంతేకాకుండా స్కిన్లో ఆయిల్ని కంట్రోల్ చేస్తుంది, స్కిన్ని ఫ్రెష్ లుక్ ఉంచుతుంది, మీ ఫేస్ అనేది బ్యూటిఫుల్గా కనిపిస్తుంది. దీనిపైన మీరు వచ్చేసి టాల్కమ్ పౌడర్స్ యూస్ చేసుకోవచ్చు, కంపాక్ట్ పౌడర్స్ కూడా మీరు హ్యాపీగా యూస్ చేసుకోవచ్చు. అంటే మీ స్కిన్ అనేది కంప్లీట్గా ఆయిల్ కంట్రోలే ఫ్రెష్గా ఉంటుంది. ఇది అప్లై చేసిన తర్వాత మీరు ఏదైనా యూస్ చేసుకోవచ్చు. అంతేకాకుండా దీంట్లో ఎస్పీఎఫ్ కూడా ఉంటుంది. 15% ఆఫ్ ఎస్పీఎఫ్ అనేది దీంట్లో ఇంక్లూడ్ ఉందన్నమాట. మీరు లేదు ఎస్పీఎఫ్ అనేది మేము సపరేట్గా తీసుకుంటామంటే కూడా తీసుకోవచ్చు. బట్ కానీ స్కిన్ వైట్నింగ్ చేసుకోవడానికి మాత్రం బాగా హెల్ప్ అవుతుంది. ఒకవేళ డే క్రీమ్ని మాత్రమే వాడుకోవచ్చా, నైట్ క్రీమ్ స్టాప్ చేయొచ్చా అంటే అలా కూడా మీరు ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే ఓన్లీ డేలో కూడా దీన్ని యూస్ చేసుకోవచ్చు. సో డేలో కూడా స్కిన్ లైట్నింగ్ చేసుకోవాలి అని నన్ను లాట్ ఆఫ్ మెంబర్స్ అయితే అడిగారు. సో కొంచెం లేట్గా అప్డేట్ అయితే వచ్చింది. నేను ఫీడ్బ్యాక్స్ చెక్ చేసి అంతా ఓకే అనుకుంటేనే ప్రోడక్ట్ మీకు అందిస్తాను. సో మీకు ప్రాపర్గా ఫీడ్బ్యాక్ చెక్ చేసుకున్న తర్వాతే మీకు లేటుగా కొంచెం నేను పబ్లిష్ చేస్తాను, కానీ వెంటనే అయితే పెట్టను, అది మీ అందరికీ తెలిసిందే. సో నాకైతే మంచిగా అనిపించింది, ఫీడ్బ్యాక్ బాగుంది. అంతేకాకుండా నేను పర్సనల్గా కూడా ఒక 3 డేస్ అనేది ఈ క్రీమ్ని యూస్ చేశాను. 3 డేస్కి చేంజింగ్ కనిపించింది, అంటే స్కిన్ మాత్రం ఫ్రెష్గా కనిపించింది. లైట్గా నాకైతే లైట్నింగ్ కూడా స్టార్ట్ అయినట్టు అనిపించింది. బట్ కాకపోతే రెగ్యులర్ డే క్రీమ్ అనేది యూస్ చేస్తూ దీన్ని యూస్ చేయడానికి కొంచెం నాకు సెట్ అవ్వక నేను అది మాత్రమే కంటిన్యూటీ అయితే చేశాను. బట్ మీరు కంటిన్యూగా ఫేర్నెస్ కావాలి అనుకుంటే రెగ్యులర్గా వాడండి. రెగ్యులర్గా వాడితే డెఫినెట్లీ మీకు రిజల్ట్ అనేది పాజిటివ్గా కనిపిస్తుంది. సో గాయ్స్, ఇంకా రిజల్ట్ ఎన్ని డేస్లో వస్తుంది అని చెప్పుకున్నట్లయితే మినిమం 15 to 20 days అనేది మీరు యూస్ చేయాలి, లేదా కంప్లీట్గా ఈ కంటైనర్ మొత్తం కూడా మీరు యూస్ చేయాల్సి ఉంటుందన్నమాట. ఎందుకంటే దీంట్లో స్టిరాయిడ్స్, కెమికల్స్, పారాబిన్స్ లాంటివి లేవు. అందుకే మనకి స్లోగా రిజల్ట్ అయితే ఉంటుంది. ఒకవేళ కెమికల్స్ ఉన్నా, స్టిరాయిడ్స్ ఉన్నా మీకు చాలా ఫాస్ట్గా రిజల్ట్ అనేది తెలిసిపోతుంది. అది ఒక రీజన్. అండ్ నెక్స్ట్ రీజన్ వచ్చేసి ఫాస్ట్ రిజల్ట్ రావడానికి మెలనిన్ బేస్డ్ కూడా ఉంటుంది. మీ స్కిన్లో మెలనిన్ అనేది ఎక్కువగా ఉన్నట్లయితే ఎక్కువ డేస్ అనేది మీకు టైం పడుతుంది ఫేర్నెస్ రావడానికి. ఒకవేళ తక్కువ పర్సంటేజ్ ఉన్నట్లయితే మీకు చాలా ఫాస్ట్గా రిజల్ట్ ఉంటుంది. ఇలా కూడా ఒక రీజన్ అని చెప్పుకోవచ్చు. సో మరి మీకు ఎన్ని డేస్లో రిజల్ట్ వస్తుంది, ఏ క్రీమ్ వాడేది అనేది నాతో కామెంట్ సెక్షన్లో చెప్పండి. అరోమా వాడేవాళ్ళు, ఒలిఫేర్ వాడేవాళ్ళు అసలు ఎన్ని డేస్కి మాకు రిజల్ట్ తెలిసింది, ఫీడ్బ్యాక్ బాగుందా లేదా అనేది డెఫినెట్లీ వీడియోస్ కింద కామెంట్లో షేర్ చేయండి. అండ్ గాయ్స్, నెక్స్ట్ టాపిక్ వచ్చేసి ఏంటి అంటే, చాలామంది ఇది యూస్ చేస్తే పర్మనెంట్గా ఉంటుందా కలర్ అని చెప్పి అడుగుతారు. సో మన ఛానల్లో చాలా వీడియోస్ ఉన్నాయి, లాట్ ఆఫ్ ప్రొడక్ట్స్ కూడా ఉన్నాయి. బట్ ఏది కూడా పర్మనెంట్ సొల్యూషన్ అయితే కాదు. మీరు యూస్ చేస్తూనే ఉండాలి, అలా అయితేనే మీకు ఫేర్నెస్ అనేది ఉంటుంది. మరి ఇలా రోజు వాడాలి అంటే మాకు ఇబ్బందిగా ఉంది అనుకున్నట్లయితే వన్స్ మీరు బాగా ఫేర్ వచ్చిన తర్వాత వీక్లీ 2 times, 3 times, 4 times అలా మీ స్కిన్ మీద ఉన్న మెలనిన్ పర్సంటేజ్ని బట్టి మీరు మెయింటెనెన్స్ చేసుకోవాల్సి ఉంటుంది. అంతేకాని ఒక్కసారి ఇది కొనండి ఇంకంతే మీరు లైఫ్ లాంగ్ వైట్గా ఉంటారు అన్న ప్రోడక్ట్ మన ఛానల్లో ఎక్కడ కూడా లేదు. సో ఇది చాలా ఎక్కువ మంది అడుగుతున్నారు, పర్మనెంట్గా కావాలి, అమౌంట్ ఎక్కువైనా పర్వాలేదు బట్ కానీ పర్మనెంట్గా ఉండాలి అని చెప్పి అయితే అడుగుతున్నారు. అటువంటి క్రీమ్స్ ఏమీ లేవు మన దగ్గర. పర్మనెంట్గా మీరు కలర్గా ఉంటారు, ఎప్పటికీ లైఫ్ లాంగ్ ఉంటారు అని చెప్పి నేను మీతో ఫేక్ ప్రామిస్ చేసి నేను అమ్మలేను కాబట్టి ముందే చెప్పేస్తున్నా, మీకు పర్మనెంట్గా అయితే ఉండదు. సో మీరు యూజ్ చేయడం స్టాప్ చేసిన తర్వాత మళ్ళీ ఆబ్వియస్లీ మీ ఒరిజినల్ కలర్ ఎలా ఉందో అలా చేంజ్ అయిపోతారు, అంతే తప్ప మీరు ఇప్పుడు వాడితే ఎంత ఫేర్గా ఉన్నారో అలా అయితే ఉండరు స్టాప్ చేసిన తర్వాత. సో గైస్, మీరు అది అబ్జర్వ్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ వచ్చేసేసి మెన్ అండ్ ఉమెన్ ఎవరైనా యూస్ చేసుకోవచ్చు. ఏ ఫేర్నెస్ క్రీమ్కైనా కాంబినేషన్గా తీసుకోవచ్చు అంటే నో ఇష్యూస్, హ్యాపీగా యూస్ చేసుకోవచ్చు. దేనికైనా మీరు ఈ డే క్రీమ్ని కాంబినేషన్గా తీసుకోండి, నో ప్రాబ్లం. ఒకవేళ మీకు డౌట్ ఉంటే మీరు వాడుతున్న డే క్రీమ్ నాతో వాట్సాప్లో షేర్ చేయడం మర్చిపోకండి. సో గైస్, ఇది వచ్చేసేసి మనకి కంప్లీట్గా ఆయిల్ని కంట్రోల్ చేస్తుంది, స్కిన్ వైట్నింగ్ చేస్తుంది, ఫ్రెష్ లుకింగ్ ఇస్తుంది. అంతేకాకుండా మన స్కిన్ టోన్ని ఈవెన్గా చేస్తుంది. అంటే కొంతమందికి ప్యాచెస్ ప్యాచెస్గా అక్కడక్కడ కొంచెం కొంచెంగా ఒక దగ్గర ఫేర్నెస్ ఉండడం, కొంచెం ఒక్కొక్క దగ్గర డార్క్ ఉండడం, అండ్ మౌత్ అరౌండ్ కూడా చాలా మందికి బ్లాక్నెస్ ఉంటుంది. సో ఇటువంటి ప్రాబ్లమ్స్ని కూడా మోస్ట్లీ కంట్రోల్ అయితే చేయగలరు.
వల్ల చేయగలుగుతుంది.
చాలా కొత్తగా మేము ఫేర్నెస్ అనేది స్టార్ట్ చేస్తున్నామంటే day and night combination try చేయండి, ఇంకా బ్యూటిఫుల్ రిజల్ట్ మీకు కనిపిస్తుంది. సో కాంబినేషన్ సోప్ ఏదైనా యూస్ చేయాలని మీకు డౌట్ ఉన్నట్లయితే hand made original saffron soaps మన దగ్గర అవైలబిలిటీ ఉన్నాయి. ఇంకా నేను ఈ ఛానల్లో అప్డేట్ ఇవ్వలేదు, డెఫినెట్లీ అప్డేట్ ఇస్తాను. అండ్ సెకండ్ ఛానల్లో అప్డేట్ ఇచ్చాను, ఒకసారి మీకు ఫ్రీ ఉన్నట్లయితే అది కూడా విజిట్ చేయండి, కంప్లీట్గా ప్రాపర్గా విజిట్ చేయండి, అప్పుడు మీకు అర్థమవుతుంది. సో గైస్, ఇంకా నెక్స్ట్ అయితే ఈ క్రీమ్ ఇన్సైడ్ ఎలా ఉంటుంది అనేది చూద్దాం.
Secrets start in your heart so slow. But if you don't wanna tell me now, I guess I'll never know. But if you don't wanna tell me now, I guess I'll never know. There are the things I want to know. Secrets start in your heart so slow. But if you don't wanna tell me now, I guess I'll never know. Losing almost all my energy.
కదా, ఇది అప్లై చేసిన పార్ట్లో మీరైతే అబ్జర్వ్ చేయొచ్చు, స్కిన్ అనేది లైట్నింగ్ అయితే కనిపిస్తుంది, ఫ్రెష్గా కనిపిస్తుంది, చాలా బాగుంది అండ్ స్మూత్గా కూడా అనిపిస్తుంది అనమాట. సో నెక్స్ట్ వచ్చేసేసి అండ్ ఇక్కడ ఈ హ్యాండ్ కూడా మీరు అబ్జర్వ్ చేయొచ్చు, చాలా చాలా వేరియేషన్ మీరు అబ్జర్వ్ చేసుకోవచ్చు. అండ్ గోయ్స్, ఇది యూస్ చేసేటప్పుడు ఫేస్ వాష్ చేయండి. ఫస్ట్ ఫేస్ వాష్ చేసి మీరు SPF include తీసుకున్నట్లయితే దీనిపైన కూడా అప్లై చేసుకోవచ్చు. ఎందుకంటే ఇక్కడ మీరు దీన్ని స్కిన్ వైట్నింగ్ కోసం యూస్ చేస్తున్నారు కాబట్టి ఫస్ట్ ఇది మీ స్కిన్ మీద వన్ లేయర్గా ఉన్నట్లయితే మీకు రిజల్ట్ పాజిటివ్గా కనిపిస్తుంది. ఫస్ట్ మీరు కంప్లీట్గా సన్ స్క్రీన్ అప్లై చేసి దీన్ని యూస్ చేయడం వల్ల సన్ స్క్రీన్ ఫస్ట్ లేయర్ ఉంటుంది కాబట్టి మీకు స్కిన్ అనేది అబ్జర్వ్ చేయదు అండ్ మీకు రిజల్ట్ కూడా కనిపించదు. సో అందుకని మీరు ఫస్ట్ అయితే ఈ డే క్రీమ్ని మాత్రమే యూస్ చేయండి. ఒకవేళ సన్ స్క్రీన్ కావాలంటే డే క్రీమ్ పైన కూడా మీరు అప్లై చేసుకోవచ్చు. అంతేకాకుండా మీ మేకప్స్ వేసుకున్న వాళ్ళైతే చాలా ఎక్కువగా అడుగుతున్నారు, మేకప్ యూస్ చేస్తాము బట్ సన్ స్క్రీన్ యూస్ చేయాలి అని అంటే ఎలా అని చెప్పి అడుగుతున్నారు. మేకప్ బిఫోర్ యూస్ చేస్తే మేకప్ అప్సెట్ అవుతుంది అనుకున్న వాళ్ళు మేకప్ వేసుకున్న తర్వాత కూడా మీరు దానిపైన కూడా మీరు సన్ స్క్రీన్ అనేది అప్లై చేసుకోవచ్చు. అలా కూడా మీ స్కిన్ అనేది మంచి ప్రొటెక్టివ్గా అయితే ఉంటుంది. ఈ ప్రోడక్ట్ అనేది మీరు ఆర్డర్ ప్లేస్ చేసుకోవాలి అంటే స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్లో కాంటాక్ట్ అవ్వండి. అండ్ కాల్స్ అయితే not allowed, only for message మాత్రమే. డెఫినెట్లీ మీ మెసేజ్కి రిప్లై అనేది వస్తుంది. సో ఇది దీని ప్రైస్ డీటెయిల్స్ నేను చెప్పలేదు కదా, 599 rupees. So 599 rupees and మీకు 30 గ్రామ్స్ అయితే ఈ ప్రోడక్ట్ ఉంటుంది. And men and women use చేసుకోవచ్చు. సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయా అంటే 0 side effects, no parabens, no chemicals. And next వచ్చేసి ఆల్ ఫేర్నెస్ క్రీమ్స్కి మంచి సూటబుల్ క్రీమ్. సో గాయ్స్, ఇంకా మీ డౌట్స్ ఏమైనా ఉన్నట్లయితే కామెంట్ సెక్షన్లో తప్పకుండా అడగండి, మీకు నేను డెఫినెట్లీ రిప్లై అయితే ఇవ్వడానికి ట్రై చేస్తాను. అండ్ గాయ్స్, వెంటనే స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. అండ్ అంతేకాకుండా వీడియో నచ్చిందో లేదో కామెంట్ సెక్షన్లో చెప్పడం అస్సలు మర్చిపోకండి. Thanks for the watching. Keep smiling. Have a nice day. Bye.